Hi hello viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవాళ నేనైతే సాంబార్ రెసిపీ ఎలా ఫాస్ట్గా తయారు చేయాలో నేనైతే నా వేలో చేసి చూపెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే పప్పును, కందిపప్పును శుభ్రంగా కడుక్కోవాలి. దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. నెక్స్ట్ ఆ పప్పులో మనం కొద్దిగా పసుపు, నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకొని మనమైతే కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్ అయితే విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకొని మనమైతే వెజిటేబుల్స్, ములక్కాడలు, నెక్స్ట్ బెండకాయలు, ఇట్లా టమాటాలు, వంకాయలు, క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ మామూలుగా నాకైతే ములక్కాడలు ఇట్లా దొరకలేదు. నేను ఉన్న వెజిటేబుల్స్ తోటే చేసుకున్నానండి. నెక్స్ట్ వంకాయలు కోయడానికి అయితే నేనైతే నీళ్ళలో ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే బ్లాక్ అయిపోతాయి కాబట్టి. నెక్స్ట్ అదైతే కుక్కర్ విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే అన్నీ క్లీన్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత పప్పు అయితే ఉడకబెట్టాను. అంతలో పప్పు అయితే అయింది, మంచిగా మెత్తగా అయిపోయింది. నెక్స్ట్ చింతపండు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని చింతపండు పులుసు అయితే రెడీ చేసుకున్నాను. అప్పట్లో అయితే ప్రెషర్ కుక్కర్స్ ఉండకపోయేది, బట్ మనకైతే అందులోకి అన్నీ అందుబాటులోకి వచ్చాయి కాబట్టి మనకి ఏదైనా ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ పప్పులో అయితే ఈ చింతపండు పులుసు అయితే పిండుకున్నాను. పిండుకొని మంచిగా దగ్గరకు అయితే చేశాను. పప్పు దువ్వ ఉంటే మామూలుగా పప్పు కొద్దిగా పలుకు పలుకు ఉంటే మనం గంజిలో ఉడకబెడితేనైతే పప్పు దువ్వ అవసరం. బట్ కుక్కర్లో ఉడకబెట్టిన అదైతే మొత్తం స్మాష్ అయిపోయింది, మెత్తగా అయిపోయింది. అందుకే నేనైతే మంచిగా చింతపులుసు పోసి అయితే మామూలుగా కట్ అది కలబెట్టుకున్నానండి. తర్వాత నేనైతే సరిపడా కారం మామూలుగా మనం ఎంత తింటామో అంత వేసుకుంటే సరిపోతుందని నేనైతే మామూలుగా వేసుకున్నాను. మేమైతే ఎక్కువ తినము. నెక్స్ట్ సాంబార్ పౌడర్ కూడా ఇందులోనే వేసుకున్నాను. ఇప్పుడైతే కాసేపు దాని మీద పెట్టాలి. నెక్స్ట్ అయితే మనం సాల్ట్, తగినంత సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మసలబెట్టాలి. కరివేపాకు అనేది నేను పోపులో వేస్తాను. నెక్స్ట్ మసలబెట్టే దాంట్లో వేస్తాను, ఎందుకంటే మనకు ఫ్లేవర్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఒక చిన్న కడాయి తీసుకున్నానండి పోపుకు. అది మసలేలోపు ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లోనైతే నేను ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లిపాయలు అవైతే నేను అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇవరాక చెప్పినట్టు ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కూడా వేసుకున్నాను. మనం ఎండుమిర్చి ఉన్నట్టయితే ఇంట్లో ఎండుమిర్చి వేసుకుంటే ఏంటంటే ఆ పోసులో ఫ్లేవర్ వస్తుంది. తాలింపులో మనం ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, బట్ నాకు ఎండుమిర్చి లేకపోవడం వల్ల నేనైతే పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ అప్పుడు కరివేపాకు వేసాను, దానికి ఫ్లేవర్ పట్టాలని. నెక్స్ట్ తాలింపులో కూడా మనం కరివేపాకు వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు అయితే వేసుకున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా మనకు ఇవి నాకైతే మామూలుగా కొన్ని దొరికిన వాటికి నేనైతే అవి రెడీ చేసుకున్నాను. మామూలుగా మనం ఇంకా ములక్కాడలు, సోరకాయ ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి సాంబార్. బట్ నాకు అందుబాటులో లేనట్టుంది.
నాకు అందుబాటులో లేకపోవడం వల్ల నేనైతే ఉన్న వెజిటేబుల్స్ తోటే చేశానండి. మంచిగా అన్ని వెజిటేబుల్స్, కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మంచిగా పోపులో వేయాలి. కొంతమంది ఏంటంటే మసలే దాంట్లో వేస్తారు. అది మసిలిపోయి దాంట్లోనే ఉడుకుతుంది, డైరెక్ట్ పోసి పెడతారు. బట్ ఏంటంటే అది నూనె అనేది ఎక్కువ తగలదు, నెక్స్ట్ ఫ్లేవర్ అనేది తగలదు. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కొద్దిగా టేస్ట్ వేరే ఉంటుంది. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. మనకి టేస్ట్ ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకుంటారు కొంతమంది. నేనైతే ఎప్పుడైనా ఒకసారి అలా చేస్తాను. కానీ ఇది టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఆయిల్లో మంచిగా వెజిటేబుల్స్ అన్నీ వేసి వేయించుకోవడం వల్ల ఏంటంటే నూనె మంచిగా తగులుతుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మంచిగా అన్ని వెజిటేబుల్స్ మనం పోపులో వేసి మంచిగా ఒక 10 నిమిషాలు మంచిగా మెత్తగా మగ్గించుకోవాలండి. 10-15 నిమిషాలు మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇవైతే మనం అన్నీ మంచిగా మగ్గి ఉడికిన తర్వాత నెక్స్ట్ ఈ మసిలింది ఉంటుంది కదా, ఈ మసిలిన దాంట్లో మనం పప్పు చారులోనైతే ఇవన్నీ మనం వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకొని కాసేపు మళ్ళీ మసలబెట్టుకోవాలి. మసలబెట్టుకుంటే ఏంటిదంటే మనకు మంచిగా ఈ ఫ్లేవర్ అనేది, నెక్స్ట్ తాలింపు ఫ్లేవర్ ఇదంతా కలిసేసి మనకు మంచిగా మసలైతే మంచిగా ఉంటుంది. అయితే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. నేనైతే మామూలుగా ఇంట్లో మొక్కజొన్న గారెలు ఉండే అదైతే పెట్టుకున్నాను అంచుకు. నెక్స్ట్ పాపడాలు ఇట్లా ఇవైనా ఏవైనా అప్పడాలు పెట్టుకోవచ్చు. నేనైతే రైస్ వేసుకున్నాను. మనం అంచుకు ఏమైనా ఫ్రైడ్ ఐటమ్స్ ఉన్నా, నెక్స్ట్ అప్పడాలు, పాపడాలు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఆమ్లెట్ కూడా వేసుకుంటారు. మేమైతే రైస్, నెక్స్ట్ ఇట్లా ఇంట్లో అది చేసిన గారె ఉంటే అది వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ పులుసు అయితే పోసుకున్నాను. చాలా బాగుంటుంది పప్పుచారు అయితే. ఏ చికెన్ మటన్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది ఈ ఫ్లేవర్ అయితే. మనం పప్పుచారు ఏ రుచి సరిపోదు. పప్పుచారుతో తిన్నప్పుడు మంచిగా కడుపు నిండా తింటాం. ఈ చికెన్ మటన్ల కన్నా ఈ పప్పుచారు చాలా బెటర్ అండి. మనకు ఇందులో మళ్ళీ పప్పులు, నెక్స్ట్ అన్ని ఐటమ్స్ ఇంక్లూడ్ ఉంటాయి కాబట్టి పోషకాలు లభిస్తాయి. Thanks.